ప్రస్తుతం ముసిరిన వర్షాల నేపథ్యంలో ప్రజలు అల్లాడిపోతున్నారు. తన జీవనం అస్తవ్యస్తమవుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజధానితో పాటు శివారు ప్రాంతాలు కూడా భారీ వర్షాలతో తల్లడిల్లిపోతున్నాయి. ఈ నేపథ్యంలో రాజధానికి కూతవేటు దూరంలో ఉన్న బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్లన్నీ చిత్తడిగా మారాయి. చాలా చోట్ల కార్పొరేషన్ అధికార యంత్రాంగం నిర్లక్ష్యానికి నిదర్శనంగా దాపురించాయి. చాలా చోట్ల కార్పొరేషన్ అధికార యంత్రాంగం నిర్లక్ష్యానికి నిదర్శనంగా దాపురించాయి. లక్షల్లో జీతాలు తీసుకుంటున్న అధికారులు మరియు సిబ్బంది ప్రజలు నిత్యం రద్దీగా తిరిగే ప్రాంతాల్లో కూడా రోడ్ల మరమ్మతులు చేయలేని దుస్థితిలో ఉండడం శోచనీయమని కిస్మత్పూర్ గ్రామ మాజీ వార్డు మెంబర్ మరియు సీనియర్ కాంగ్రెస్ నేత మన్నె మోహన్ ముదిరాజ్ విమర్శించారు. సమస్యలను గుర్తించి ఎప్పటికప్పుడు పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. పైగా ప్రస్తుత సీజన్లో వర్షాలు దంచి కొడుతున్నాయని, పిల్లలు, పెద్దలు, ప్రజలు అల్లాడిపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ అధికార యంత్రాంగానికి చీమ కుట్టినట్టయినా లేకపోవడం విడ్డూరంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. యుద్ధ ప్రాతిపదికన Bandlaguda Jagir municipal special officer commissioner అధికారులు, ఇంజనీర్లు వెంటనే రంగంలోకి దిగి తక్షణమే ప్రాధాన్యత ప్రాతిపదికన రోడ్లను మరమ్మతును పూర్తి చేయాలని మన్నె మోహన్ ముదిరాజ్ డిమాండ్ చేశారు.
టెంపుల్ మన బండ్లగూడ మున్సిపాలిటీ పరిధిలో ఇక్కడ కిస్మత్పూర్ పోచమ్మ టెంపుల్ దగ్గర రోడ్ల దుస్థితి ఇలా ఉంది. మరి వివేకానంద స్టాచ్యూ ముంగట కూడా అదే ఇదే పరిస్థితి ఉన్నది రోడ్డు. మరి కమిషనర్ గారు, స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. మరి దీని గురించి మరి ఆయనకు రో చర్య తీసుకోవాలి మన ఎమ్మెల్యే గారు. మరి ఎందుకు చేస్తున్నారు మరి ఈ రోడ్లు? మరి ఇలా మరి లక్షల రూపాయల ట్యాక్సులు వసూలు చేస్తున్నారు మా బండ్లగూడ మున్సిపాలిటీ నుంచి. బండ్లగూడ ప్రతి గ్రామంలో కూడా, ప్రతి విలేజ్లో కూడా రోడ్లు ఇలానే ఉన్నాయి. వర్షాలు పడి ఖరాబ్ అయినాయి. మరి గుంతలు గుంతలు ఉన్నది. మరి కమిషనర్ గారికి మరి విజ్ఞ చెప్తున్నాము. మరియు ఈ రోడ్లు మరి ఇవి ఇలా ఉంటే రేపు కింద పడి ప్రాణ నష్టం అవుతుంది. ఇంతకుముందు కూడా రెండు సంవత్సరాల కింద కూడా ఒక అబ్బాయి చనిపోయిండు ఈ రోడ్లు ఇలా ఉండకంలా. కాకపోతే ఈ రోడ్లు మొత్తం గుంతలమయంగా ఉంది కాబట్టి మరి బండ్లగూడ మున్సిపాలిటీ ప్రతి గ్రామంలో ఎక్కడున్నా ఇలాంటి రోడ్లు కనిపించొద్దు. మళ్ళీ స్పెషల్ ఆఫీసర్లు, మరి ఏఈలు, ఇంజనీర్లు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటారు. మరి ఏం చేస్తున్నారు? మరి రోడ్లు కనిపించట్లేదు వాళ్ళకు. మరి ఏం చేస్తున్నారు కమిషనర్ గారు? వాళ్ళ మీద మీరు చర్య తీసుకోవాలి. మరి ఈ రోడ్లు ఈ దుస్థితి ఇలా ఉండొద్దు. మా కాంగ్రెస్ పార్టీ పీరియడ్లో ఇలాంటివి కనిపిస్తే మాకు రేపు కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ రేపు ఎలా ఓట్లేస్తారు గ్రామస్తులు? కాబట్టి దీన్ని గమనించాలి. మా కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు, దయచేసి చెప్తున్నాను ఆఫీసర్లకు, ఈ ఇలాంటి రోడ్లు ఉండొద్దు. మరియు దుర్గమ్మ టెంపుల్ దగ్గర కూడా ఆ రోడ్డు అలానే ఉంది, ఆరు నెలలు అవుతున్నది, ఆ రోడ్లు మరి అలానే కనిపిస్తున్నాయి. మరి ఆ రోడ్డు మరి ఆ జాగా నాలుగు నాలుగు ఫీట్ల జాగా గురించి అప్పట్లో మరి పెద్ద పెద్దలు మాట్లాడారు, వాళ్ళకి ఇస్తామని. మరి ఆ రోడ్లు ఆ రోడ్డు కూడా తొందరగా వేపిస్తే బాగుంటుంది. ఆ రోడ్డు జా బంద్ ఉన్నది. మరియు గ్రా కిస్మత్పూర్ గ్రామస్తులకు, పేదలకు మన బండ్లగూడ మున్సిపాలిటీలో, మన గండిపేట మండలంలో ప్రతి విలేజ్లో పేదవారికి అరవై గజాల ప్లాట్లు ఇవ్వాలి. మన టూ థౌజండ్ సిక్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఎలా ఇచ్చారో అలా ప్రతి గ్రామంలో ఐదు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఐదు లక్షలు ఇస్తున్నారు. ఆ ప్రతి గ్రామంలో ఐదు వందల మందికి ఒక్కొక్క చొప్పున ఐదు లక్ష ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మన గండిపేట మండలంలో ప్రతి విలేజ్లో ఇచ్చి మన కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ పేదవారు రుణపడి ఉంటారు. మరియు పింఛన్లు, మరి వికలాంగునికి కిస్మత్పూర్లో మన్నె ప్రవీణ్ కుమార్ కూడా పింఛన్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పీరియడ్లో అప్పట్లో కేసీఆర్ మన ఎమ్మెల్యే ప్రకాష్ అన్న టీఆర్ఎస్ ఉన్నప్పుడు మరి అతనికి వికలాంగుడని కూడా చూడకుండా కూడా పింఛన్ కట్ చేసిర్రు. ఆ అబ్బాయికి కూడా పింఛన్ వచ్చే ఏర్పాటు చేయాలి. ఆ పిల్లానికి కాలు పోలియో ఉంది, మరి వాళ్ళ పరిస్థితి బాగలేదు. అలా అలా ఆ పిల్లగాన్ని గమనించి గుర్తించి అయ్యప్ప పాటలు పాడతాడు అబ్బాయి. ఆ పిల్లానికి ఆ పింఛని ఇప్పించే ఏర్పాటు చేయాలి. నరేంద్రన్న ముదిరాజ్ గారు ఈ మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి మన పా మన పార్టీ మరి ఇలా రోడ్లు ఇలా ఉంటే మరి పేదవారికి ఇట్లా స్థలాలు మరియు పింఛన్లు మరి ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ మన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మనకు ఇవి పేదవారికి ఇప్పించగలరని కోరుతున్నాను. మరియు ఈ రోడ్ల గురించి కూడా ఆఫీస్ మన స్పెషల్ ఆఫీసర్లు వాళ్ళకు తగు చర్య తీసుకోవాలి. మన నరేంద్రన్న ముదిరాజ్ గారు, మన జ్ఞానేశ్వరన్న ముదిరాజ్ గారు, మన కాంగ్రెస్ పెద్దలు చిన్నలు అందరూ దీని మీద చర్య తీసుకోవాలి. మన్నె మోనెక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై హింద్.